హాయ్ ఫ్రెండ్స్, తేజ కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరిలో ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ కిచెన్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఈరోజైతే నేను అటుకులతో పాయసం చేయబోతున్నాను. అటుకులతో పాయసం వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు సేమే ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. అలానే చేసుకోండి. నేనైతే చూపిస్తాను ఎలా చేసుకోవాలో. మరి మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మీరు స్టవ్ దగ్గర వంట చేసేటప్పుడు ఖచ్చితంగా జుట్టును పైకి కట్టుకోవడం కానీ జీడేసుకోవడం కానీ చేయండి. చున్నీలు అసలు వాడొద్దు. ఎందుకంటే స్టవ్ దగ్గర వంట చేసేటప్పుడు అంటుకుంటాయి, అందుకోసమని చెప్తున్నాను. ఇదైతే మీరు ఖచ్చితంగా పాటించండి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంది, వంటలోకి వెళ్దాం. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాము. గిన్నెలో అయితే నెయ్యి వేసుకుందాము. లైట్గా నెయ్యి వేసుకొని తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. కిస్మిస్, బాదాము, జీడిపప్పు. మీరు ఇవి లేకపోయినా సరే చేసుకోవచ్చు, ఇవి వేసుకుంటే బాగుంటాయి, అందుకోసమనే వేయించుతున్నాను. ఇవి దూరగా వేగాలి, దూరగా వేగితేనే బాగుంటాయి. దూరగా వేపుకుందాము. వేంపుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత స్టవ్ మీద మళ్ళీ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని అటుకులు అలా ఒక్కసారి వేయించుదాము, అంతే. ఇలా ఒక్కసారి ఇలా వేయించుదాం, సరిపోతుంది. బాగా వేయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి వేగే ఉంటాయి కదా, ఆల్రెడీ వేయించడం అవసరం లేదు. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద పాలు పెట్టుకున్నాను. ఒక 2.5 గ్లాసుల పాలు పెట్టుకున్నాను. ఈ అటుకులు ఒక చిన్న కప్పు అవుతాయి కదా, అందుకోసమని ఒక 2.5 గ్లాసుల పాలు పోసుకొని ఇవి మరిగించుకోవాలి. మంచిగా మరగాలి.
ఒక చిన్న కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఒక 3 ఇలాచీలు దంచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనకు పాలు కాగడమే ఆలస్యము, మన అటుకుల పాయసం రెడీ అయిపోతుంది. ఎంత వెరీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడు సేమియా పాయసం, సేమియా కాకుండా ఇలా అటుకుల పాయసం చేసుకుంటే వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. పాలు కాగనిద్దాము. పాలు అయితే మరిగాయి. ఇప్పుడు మనం ఇందులో అయితే పొంగుతున్నాయి సూపర్గా. మనం ఇందులో అటుకులు అయితే వేసుకుందాము. అటుకులు వేస్తున్నాను. తర్వాత ఇలాచీ పౌడర్ తొందరగా కలుపుకుందాము, లేకుంటే అటుకులు అంటుకొని పోతాయి. చూసారా? తర్వాత ఇందులో అయితే మనము షుగర్ వేసుకుందాము. షుగర్ వేసుకొని కలుపుకుందాము. మీకు ఇంకా దగ్గర కావాలనుకుంటే దగ్గరగా చేసుకోవచ్చు, లేదా ముద్దగా అదే ముద్దగా కావాలనుకుంటే ముద్దగా చేసుకోవచ్చు. ఇట్లా పల్చగా కావాలనుకుంటే పల్చగా కూడా చేసుకోవచ్చు. చూసారా, మన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనైతే డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. అన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. చూస్తాను నేను, నోరూరిపోతుంది కదా, చాలా బాగుంది మన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు ఉంచుకొని దించేసుకుంటే సరిపోతుంది. కొంచెం మరగాలి అంతే. ఎంత వెరీ సింపుల్గా అండి, అసలు చేసుకోవడం చాలా ఈజీ, చాలా బాగుంటుంది కూడా. అటుకులకు కొంచెం పట్టాలి అంతే. చూసారా ఎంత వెరీ సింపుల్గా మనం అటుకుల పాయసం చేసుకున్నాము. మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఎంతమంది అటుకుల పాయసం తింటారో కామెంట్ చేయండి. మీకు ఈ సూపర్ వంటకం నచ్చిందని అనుకుంటున్నాను. వెరీ సింపుల్ కదండి వంట చేసుకోవడం. మీకు ఈ వంట కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.